హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేను వచ్చినాను మీకు ఖర్జూరం చెట్ల కాడికి. ఎంత కింద ఉన్నాయి చూడండి ఖర్జూరం చెట్లు, నిజంగానే చాలా బాగున్నాయి అనమాట. నేను మిస్ అయిపోయినాను అనుకున్నాను కానీ రండి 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 అన్నీ పెరికేసుకున్నాం రండి. ఏమన్నారులేండి, దొంగతనం ఏం కాదు, ఏం కాదు, ఏమన్నారు కువైట్లో అస్సలు తెలుసా. చాలా అంటే చాలా బాగున్నాయి ఖర్జూరాలు. అందరూ అడిగినారు కదా, చూడండి ఎంత కింద ఉన్నాయి, ఎలా ఉన్నాయి, బాగున్నాయా చూడండి చూడండి. యాడ చూసినా ఉన్నాయి అనమాట ఖర్జూరం చెట్లు. చూడండి ఎంత బాగున్నాయి చూసినారా చూసినారా. అయ్యో నేను కవర్ తెచ్చుకున్నా, కవర్ తెచ్చుకున్నా, పెరికేసి మీకు అందరికి పార్సల్ పంపించేస్తాను, ఓకేనా. చూసినారా ఎంత కింద ఉన్నాయో, నేను ఎక్కడున్నా అవి ఎంత కింద ఉన్నాయి చూసినారా. అయ్యో చాలా హ్యాపీగా ఉన్నది నాకైతే కన్నా. చూడండి ఎట్లున్నాయి చూస్తున్నారా. ఎవరు కావాలో వచ్చేసేయండి, అందరూ పెరికేసుకుందాం, ఓకేనా. రండి అందరు పెరికేసుకుందాం రండి. మస్తుగా ఉన్నాయి అబ్బా కాయలన్నీ. ఎవరెవరు కావాలా నా ఫ్రెండ్స్కి రండి. ఓకే ఫ్రెండ్స్, ఖర్జూరాలు కావాలంటే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇవన్నీ మీకోసమే పెరుకుతాను అనమాట, నేను పంపించేస్తాను, ఓకేనా. Thank you so much, bye bye.